ఏంటి శృతి, టాయిలెట్లో ఒక అమ్మాయి ఉంది, వీడు చచ్చిపోడని చెప్పు. తీరా వెళ్ళి చూస్తే ఈ దరిద్రుడు ఏవేవో చేసి పెట్టాడు లోపల.
లేదు జేకబ్, నేను చూశాను, కానీ అదెలా మీకు ప్రూవ్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. అక్కడెవరు?
నువ్వుండు. రే, ఎవడ్రా నువ్వు?
Oh my God, damage! What happened sir?
సిద్ధ, ఆ పొట్టోడు కొట్టరాచోడు కొట్టేశాడు రా.
Wow, box బద్దలైపోయింది. పాత టార్చ్ లైట్ ఉంది, పనికొస్తాదేమో పట్టుకొస్తా.
బ్రదర్, ఎవరు బ్రదర్ మీరు? సడన్గా వచ్చి టీ కలుపుతున్నారు?
టీ తాగుతావా? తీసుకో.
బాగుంది బ్రదర్, టీ ఇరగదీసో.
స్పెషల్ టీ ఇరవై రూపాయలు, ఇద్దరికీ కలిపి నలభై రూపాయలు ఇవ్వు.
లాక్డౌన్ కదా, క్యాష్ లేదు, ఈసారికి దీంతో అడ్జస్ట్ అయిపో.
సరిపెట్టుకుంటా.
ఈ టీతో పాటు వేడిగా వడ కూడా ఉంటే బాగుంటుంది కదా. అయ్యో, ఏంట ఎంత వేడిగా ఉంది?
నువ్వే కదా వేడిగా కావాలన్నావు.
వేడిగా ఉంది, తింటే ఎలా ఉంటుందా?
ఏ జేకబ్, వేడిగా ఉంటే ఏ దరిద్రం దొరికినా తింటావా?
ఏంటమ్మా అంత మర్యాదగా చెప్పావు?
మరి కళ్ళు ముందే ఆ దరిద్రమైన జుట్టు నుంచి తీసిస్తే ఆవురావురంటూ తింటున్నా.
ఈ గండుపిల్లి గోలేంటి?
నేను వచ్చేసా. ఎలాగోలాగ కష్టపడి టార్చ్ లైట్ పట్టుకొని వచ్చేసా.
ఇదిగో సిద్ధు, మీ స్టూడియోలో టీ తెచ్చావని కొంచెం శుభ్రంగా ఉండమని చెప్పు. బుర్రలోంచి వడదీశాడు నా చేతిలో పెడితే ఇవి నాకు బుద్ధి లేదా అని తిడుతుంది.
What nonsense you're talking? ఈ స్టూడియోలో మన ముగ్గురు తప్పించి వేరే వాళ్ళు ఉండే ఛాన్స్ లేదు.
ఏ పిచ్చోళ్ళ మాట్లాడతావేంటి నా పక్కనే?
ఏడీడు?
అయ్యో,
ఏ నా మీద పడతారేంటి?
ఏ ఇక్కడికి వచ్చిన నాకు టీ ఇచ్చాడయ్యా. వాడు చూడ్డానికి నీ కజిన్ లాగే ఉన్నాడయ్యా.
Oh no, what you
షిట్, ఫోన్లో ఛార్జ్
ఏయ్,
mean?
అయిపోయింది.
ఎందుకే టార్చ్ ఆపేశావు? ముందు ఆన్ చేయి.
హే, ఇదే తను బాత్రూంలో తల బాదుకుని ఏడుస్తుందని చెప్పానే, ఆ అమ్మాయి.
క్యా గటియా షరాబ్ హై.
సిద్ధు, ఈడెవడయ్యా నీ స్టూడియోలో కూర్చుని బేడా వేస్తున్నాడు?
పోతారా పాత.
నో నో, అడ్డమైన వాళ్ళు వచ్చి నా స్టూడియోలో పడ్డారేంటి?
ఇదిగో ఈడేనయ్యా ఇందాక టీ ఇచ్చింది. సేమ్ నీలాగే ఉన్నాడు చూడు.
కాదు సార్, వీడికి నాకు సంబంధమే లేదు.
అయ్యో, ఈ టార్చ్ ఒకటి టార్చర్ పెడుతుంది.
అయ్యో మీరేంటి సార్ పైన అలా తిప్పుతున్నారు? ఇలా ఇవ్వండి, కింద ఎవరైనా ఉన్నాడేమో చూద్దాం. Hey, we are you my child?
ఏ సిద్ధు,
వాడికి నేనేం అన్యాయం చేశాను సార్? కొట్టరాని చోట కొట్టి పగల కొట్టాడు. అయ్యో లీక్ అయిపోయింది సార్.
లీక్ అయిందా? షిట్ షిట్.
షిట్ కాదు, టాయిలెట్.
చేతిలో పట్టుకుని ఏం చేస్తున్నా? టార్చ్ లైట్ ఇవ్వు.
కాస్త ఉండ మానవట్లేదు.
తొందరగా ఆన్ చేయి బాబు, బయటికి వెళ్ళాలి.
నీకే కాదు నాకు కూడా టెన్షన్గానే ఉంది, ఉండు.
తొందరగా ఆన్ చేయి, తొందరగా. అంతమంది ఉన్నారేంటి? అయ్యో, పద పద పద, బయటికి వెళ్ళిపోదాం.
ఎంతమంది ఉన్నారేంటి? పద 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 రా. సార్, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను సార్. నిన్న రాత్రి రికార్డింగ్ థియేటర్లో ఒక చిన్న ప్రాబ్లం జరిగింది సార్.
చాలే ఆపోయా. లాక్డౌన్ టైంలో ఇంత ఫుల్గా ఎవరైనా మందు తాగుతారా?
ఏంటి సార్ మందు తాగడం
అవునయ్యా, తాగావనుకో సైలెంట్గా ఇంట్లో పడుకోవాలి. నువ్వు మత్తులో కారు నడిపి ఎంతమందిని గుద్దావో తెలుసా? అందరూ స్పాట్ అవుట్.
స్పాట్ అవుటా సార్? ఏం చెప్తున్నారు సార్?
ఏ ఏంటయ్యా చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు? నువ్వు న్యూస్లో చూడడం లేదా?
చూస్తాను సార్, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే చూస్తాను సార్.
చూడు, చూసి చావు. అది నా మెడకు చుట్టుకునేలా ఉంది. ముందు ఆ పని చెయ్యి.
సరే సార్. ప్రముఖ సంగీత దర్శకుడు సిద్ధార్థ అభిమన్యు కార్ యాక్సిడెంట్లో మరణం. అమ్మో, అంటే యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళే స్టూడియోలో దెయ్యాలై తిరుగుతున్నారా? అయితే సిద్ధార్థ కూడా దెయ్యమేనా?
The name is Siddhartha Abhimanyu. Good luck. వెలుగులో ఉండేవాడు చీకటిని చూసి భయపడతాడు. నేను చీకట్లో బ్రతికేవాణ్ణి.
క్రేజీ స్టఫ్ కదా, ఎవరు రాసుంటారు ఇదంతా?
హలో వేళ్ళు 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 వేళ్ళు. How come? This is not possible. ఖాళీగా పడున్న బాటిల్స్.